ఎంఆర్ఓకు, ఎంఆర్ఓకు, కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్ఐ గారికి. ఎన్ని కాగితాలు వచ్చినాయి మొత్తం?
పై పొలాలు పాదులు గీదులు అరటి తోటలు వీళ్ళందరూ కూడా దుమ్మట్టి నష్టపోతున్నారు.
తెలిసి ముందేడతారా? పేరు చెప్తే రాసి పడతాం కదా.
ఇప్పుడు ఆడు చెప్పి ఆయన వాళ్ళు
రాజు రఘుదేపురం ట్రాక్టర్లకు, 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 రఘుదేపురం ట్రాక్టర్లకు.
ట్రాక్టర్లకి ఉపాధి కల్పించండి అని అనరా బాబు. మాట్లాడండి.
ట్రాక్టర్ ఓనర్లకు డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
ట్రాక్టర్ ఓనర్లకు డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
ట్రాక్టర్ ఓనర్లకు డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
ట్రాక్టర్ ఓనర్లకు డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన గారు వచ్చిన కాడి నుంచి మాకు ఇక్కడ ఇసుక ర్యాంపులు, జగన్ గారి ర్యాంపులు నడలేదండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి ఇది ఉత్తు ఇసుక ప్రతి ఊరు కూడా వంగలపూడి, కాటారం, పేట అన్ని ఊళ్ళో కూడా ఇసుక ర్యాంపులు నడుస్తున్నాయి, తాటలు తోలుతున్నాయి. అందరికీ కూడా తాటలు పని కలిగి ఉందండి. మా ఊరు ఒక్క ఊరే మాకు ఇక్కడ గవర్నమెంట్ ర్యాంప్ వచ్చింది, తోలుతున్నారు కానీ లారీలతో తోలుతున్నారు, తాటలు కాబట్టి తోలనిత్తలేదండి. దాని గురించి మేము అందరూ కూడా మాకు ఏమైనా ఉపాధి కలిగించమని మేము అందరూ కోరుతున్నాం. అది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి వెళ్ళి మాకు తొందరగా మాకు ఉపాధి కల్పించమని కోరుతున్నామండి.
మాది రఘుదేవపురం గ్రామం అండి. నా పేరు వంశీ ప్రకాష్. రఘుదేవపురం గ్రామంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపు ప్రైవేట్ ర్యాంప్ అండి. అది అది గవర్నమెంట్కి ఇదివరకు ఎప్పుడు ఏ గవర్నమెంట్లో ఇదేదండి. ఇక్కడ ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా డంపింగ్ అనేది ఉండేది. ఆ డంపింగ్ ఈ సంవత్సరం వేరే వాళ్ళు మిషన్ల ద్వారా బయటికి తోలుకెళ్తున్నారు. మాకు ట్రాక్టర్లకు ఉపాధి కావాలని ఇక్కడ కోరుకుంటున్నామండి. ఎప్పుడు కానీ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ డంపింగే ఉంటుందండి. ఆ డంపింగ్ ద్వారా బయటికి మేము తోలితే మా దగ్గర నుంచి లారీలు వాళ్ళు గవర్నమెంట్ పట్టుకెళ్ళిపోయేది. ఈ రేవులో ఎప్పుడు కూడా మిషన్ తోలకాలు లేవండి. ఈ సంవత్సరం మిషన్ తోలకాలు పెట్టారు. దీనివల్ల మాకు ఉపాధి కోల్పోతున్నామండి. లారీ డైరెక్ట్గా లోడ్ చేసుకొని తీసుకెళ్తున్నారండి. దీని గురించి డంపింగ్ తోలుతామని చెప్పి ఎనభై ట్రాక్టర్లు ఉన్నాయండి.
డంపింగ్ మేము తోలుతాం అంటుంటే
దాని మీదనే బతుకు తెరువు. ఇక్కడ
వాళ్ళ డంపింగ్ మేమే తోలుతాం అంటుంటే కాదు, మేము లారీలతో తోలుకుంటాం, మీకు తాటలు వద్దు అని మమ్మల్ని ఇబ్బంది
మా పర్మిషన్ వచ్చినాయి సార్.
మాకు పర్మిషన్
పెడుతున్నారండి. దాని గురించి మేము మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నాం.
గత పదిహేడు పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము ట్రాక్టర్లు డంపింగ్ చేసేవాళ్ళం. వాళ్ళు ఇక్కడ నుంచి లారీల మీద వేసుకెళ్ళేవారు. ఇప్పుడేమో డైరెక్ట్గా నదీ గర్భంలో లారీలు దింపేసుకుంటున్నారు.
అదే గర్భం నుంచి పట్టుకెళ్ళిపోతాం.
దింపేసుకుని మాకు పని లేకుండా చేసి ఇవాళ మా నైట్ తోలేసారు కూడా లారీలు నదీ గర్భంలో దింపి.
నుంచి రాత్రి ఒక వంద లారీలు వెళ్ళాయండి, ఇప్పుడు కూడా వెళ్తానే ఉన్నాయి.
అరవై డెబ్బై వెళ్ళిపోయినాయి.
కాకపోతే మేము వచ్చి ఇప్పుడు మేము అడ్డుకుని మాకేమన్నా మాకేమైనా పని కల్పించమని మేము అడ్డుకున్నాం. అధికారులు ఎవరు కూడా ఇక్కడ ఎవరు ఎవరు స్పందించలేదు. మాకు అర్జెంటుగా స్పందించి మాకు ఏమైనా న్యాయం చేయమని కోరుకుంటున్నాం.
యాభై టార్లు ఉంటే ఐదు ఐదులు రెండు వందల యాభై మంది మనుషులు కూడా బతికేవారు. ఇలా ఎవరికి లేకుండా మిషన్లు దింపేసుకుని లారీలతో డైరెక్ట్గా తోలేసుకున్నారు. రెండు వందల యాభై మంది వాళ్ళు టాటర్లు ఓనర్లు, యాభై అరవై మంది డ్రైవర్ డ్రైవర్లు వీళ్ళందరూ బతికేవాళ్ళు. ఇవాళ అదేమీ లేకుండా డైరెక్ట్గా మిషన్లు దింపేసుకుని లారీలో లోడ్ చేసేస్తున్నారు నది నది గర్భంలో.
మాది రఘుదేవపురం గ్రామం. రఘుదేవపురం ఇసుక ర్యాంప్లో గత ఐదు సంవత్సరాల నుంచి ఇసుక తోలకలు ఏమీ లేవు. ఈ ప్రభుత్వం వచ్చాక మాకు ఇసుక ఫ్రీగా దొరుకుతుందని ఆశించాం. అయితే ఇప్పుడు ఏమైందంటే మాకు ఇసుక ర్యాంప్ వచ్చింది కానీ ఇసుక తోలుకోవడానికి లేకుండా పోయింది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఇటు ర్యాంప్ ఇచ్చింది, ఇచ్చి డైరెక్ట్గా మిషన్ లోడింగ్ అండ్ నదీ గర్భంలోనే డైరెక్ట్ మిషన్లతోటి లారీలతోటి తోలుకుని పట్టుకుపోయేలాగా అవకాశం ఇచ్చింది. ఇటు మాకు ఎనభై ట్రాక్టర్లు ఉన్నాయి ఈ రఘుదేవపురం గ్రామంలో. ఈ ఎనభై ట్రాక్టర్లో కూడా ఏ ఉపాధి లేకుండా ఖాళీగా ఉంటున్నాయి.
ఎనభై కుటుంబాలు
ఇటు ఎనభై కుటుంబాలు కూడా నష్టపోతున్నాయి. దాని మీద ఏంటంటే గవర్నమెంట్ మాకు ఈ డంపింగ్ యార్డ్ ఇటు జనంతో తోలుకుండేలాగా గది నర్భంలోంచి బయటికి తెచ్చి పోసేలాగా మాకు అవకాశం కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఆ ర్యాంప్ మొదలైన కాంచి ఇక్కడ ర్యాంప్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి జంపింగేనండి. కాకపోతే ఇవాళ మళ్ళీ ఇలా లారీలను పెట్టారు. అదే ఏ ఊరు వెళ్ళినా రానిత్తలేదు.
మాకు లేదా
చంద్రబాబు గారు ఏమో ఫ్రీ ఇసుక అన్నారు, ముగ్గల వాళ్ళు దిగనిత్తలేదు, ఎక్కడికక్కడ తోలుకుంటున్నారు, మమ్మల్ని ఎక్కడికి రానిత్తలేదు.
తక్షణమే చంద్రబాబు నాయుడు గారు,
మాకు తక్షణం ఏదో ఒక దారి పెట్టాలండి.
కూటమి.
ఈ సమస్య ఏదైతే ఉందో ఈ రఘుదేవపురం గ్రామంలో, దీని మీద వెంటనే ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మిగతా ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరూ తక్షణమే స్పందించాలని కోరుకుంటున్నాం.
అది.